అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని పైమాల వీధిలో మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ సోమవారం కాలనీవాసులు మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు వెంకటేష్, మల్లికార్జున మాట్లాడుతూ కాలనీలో తాగునీటి సమస్య ఎక్కువగా ఉందని, రెండు వారాలకు ఒకసారి తాగునీటిని సరఫరా చేస్తున్నారని, దీంతో కాలనీలో తాగునీటి సమస్య ఎక్కువగా ఉండడంతో కాలనీవాసులు ఇబ్బందులు పడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా కాలనీలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండడంతో దోమల బెడద ఎక్కువగా ఉందని, కాలనీవాసులు రోగాల బారిన పడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే కాలనీలో తాగునీటి సమస్యతో పాటు మౌలిక వసతులు కల్పించాలని వారు డిమాండ్ చేశారు. కాసేపు మున్సిపాలిటీ అధికారులతో కాలనీవాసులు వాగ్వివాదానికి దిగారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియాకు అందజేశారు. కాలనీలో మౌలిక వసతులు కల్పిస్తామని కమిషనర్ హామీ ఇవ్వడంతో కాలనీవాసులు శాంతించారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు మల్లికార్జున, వెంకటేషు, పరమేశు, బేల్దారు చంద్ర, చింతలయ్య, కె రాజు, రంగా, నీలావతి, లక్ష్మీదేవి, లాలమ్మ, కమల, కాలనీవాసులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అర్సద్.
అరసద్దండి.
ఏడన్నా ఉంటే ఎతకచ్చుకోవచ్చు, మాకు ఏడ నీళ్ళు లే.
ఓ ఉండండి, ఫోటో ఫోటో తీసుకున్నారు మరసద్దండి.
నీళ్ళు ఎక్కడ లేవు మాకు. తీసుకునేనా?
ఇంకా ఉంది కదబ్బా. మా మా మీటింగ్లో మళ్ళీ చేస్తాను మీకు, మళ్ళీ చేస్తాను. మా చంద్రనాయక్
చెప్పన్నా.
గత ఆరు సంవత్సరాల నుండి పైమాలవాడలో ఆరు రోజులకు ఒకసారి వచ్చే నీళ్ళని పన్నెండు రోజులకు ఒకసారి ఇస్తున్నారు. తర్వాత పైమాలవాడ, బెస్సగేరి, బాయిగేరి, తర్వాత చాకలిగేరి, పైమాలగేరి అన్ని గేర్లకు కలిపి ఒక్కటే పెద్ద ట్యాంకు పెట్టినారు మా పైమాలగేరిలో. దానివల్ల విషయం ఏం జరిగిందంటే, మా అంతా అందా ఉన్న వాళ్ళు బీద వాళ్ళే, ఇక్కడ ఉండేదంతా బీద వాళ్ళే. మాకు నీళ్ళు మంచినీళ్ళు కావాలని చెప్పి అంటున్నాం. పచ్చి మన ఉప్పు నీళ్ళు ఇస్తున్నారు. ఉప్పు నీళ్ళు మా బియ్యం కడుక్కోవాలన్నా కూడా చేత కావడం లేదు.
కొనుక్కోవాలా, తాగేక కొనుక్కోవాలా, కొనుక్కోవాలా.
దానివల్లే ఇరవై రూపాయలు డైలీ, ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు పెట్టి మేము మంచి వాటర్ కొని నీళ్ళు బియ్యం కడుక్కోవడం కానీ, ఇంకా మంచి కార్యాలు కానీ చేసుకోవడం జరుగుతుంది. మాకు తాగేదానికి కూడా కనీసం అంటే నెలకి తొమ్మిది వందల రూపాయలు అవుతుంది. అంత బీదోళ్ళు చేసుకుని తినే వాళ్ళు అందరూ. మేము తొమ్మిది వందలు పెట్టాలా నెలకంటే మాకు మా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. మాకు మా గేరి విషయం చాలా తూర్లు చెప్పినాము. ఆఫీసర్ చెప్పి చెప్తే మీకు మంచినీళ్ళు వేస్తాము, సత్యసాయి వాటర్ వేస్తామని ఇరవై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి బార్మాం గుడి కాటుంటే మా గేరికి పైమాల గేరికి సప్లై తీసుకొచ్చినారు. కానీ ఇంతవరకు ఒక చుక్క ఇడిసలేదు. ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు కోటీశ్వర్లకి నీళ్ళు ఇడుసనగానే సత్యసాయి వాటర్, ఈ బీదోళ్ళకి ఇడిసన్నాయంటే ఒకరి ఇడిసడం లేదు మాకు. దానివల్ల మేము ఈ పొద్దు కమిషనర్ గారితో కలిసేదానికి వచ్చినాము. ఆరు రోజులకు ఒకసారి నీళ్ళు ఇచ్చేది ఎనిమిది రోజులు పన్నెండు రోజులకు ఒకసారి ఇస్తున్నారు. అదే మా మాకు ఒక బోర్ లేదు ఇక్కడ ఎత్తుకొచ్చుకుని కనీసం అంటే ఎక్కడ బావి కూడా బావి కూడా లేదు మాకు. దానివల్ల మేము ఇదైపోయింది. దానివల్ల వచ్చినా మేము ఈ విషయంలో సారు చేసి మేము అన్నీ చేస్తామంటే ఇప్పుడు మంచి వాటర్ వస్తుంది. రెండు వందల యాభై కోట్లు శాంక్షన్ అయింది, గవర్నమెంట్ శాంక్షన్ చేయించింది. ఇంతకుముందే ప్రభుత్వమే చేసిండే, అది చేయలేదు కాబట్టి ఇప్పుడు వచ్చిన రెండు నెలల లోపల మీకు అన్నీ వస్తాయంటాడు. పాత పైపులన్నీ రిపేర్ చేసి మాకు రోడ్లు అంతా చేసి చేయమని చెప్పి ఆయనకి అర్జీ ఇచ్చాము. దానివల్ల మేము ఇది చేస్తున్నాం.
ఈరోజు
ఉండు, ఉండు, ఉండు.
మున్సిపల్ ఆఫీస్ దగ్గర కమిషనర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ముఖ్య ఉద్దేశం అంటే రెండు వేల పదహారులో సత్యసాయి రక్షిత మంచినీటి పథకం కోసం మరి ఇరవై లక్షలు హెచ్చించి పైమాలవాడకి ప్రత్యేక స్కీమ్ కింద పైప్ లైన్ వేయడం జరిగింది. కానీ దుర్మార్గమైనది ఏమంటే ఈ ఆరేళ్ల నుండి కూడా ఒక్క చుక్క నీరు వదలడం లేదు. మరి అదే పైప్ లైన్ గుండా వేరే వాడలకి డైవర్ట్ అవుతున్నాయి, పైమాల వీధికి నీళ్ళు వదలడం లేదు. చాలాసార్లు అధికారులకు మెమరాండాలు ఇచ్చాం, చాలాసార్లు ఆందోళన కార్యక్రమాలు చేశాం. మొన్న జూన్ రెండో తారీఖు మరి కలెక్టర్ గారు వచ్చింటే కలెక్టర్ కలెక్టర్ కూడా అర్జీలు ఇవ్వడం జరిగింది. ఆ గేర్లో మాకు ఊరికి విసిరేసినట్టుగా మేము లాస్ట్లో ఉన్నాం. అక్కడ వచ్చేసి మాకు స్టాక్ పాయింట్ బోర్లు లేవు, స్టాక్ పాయింట్ ట్యాంకులు కానీ లేవు. ఈ నీటిపైనే ఆధారపడి ఉన్నాం. మరి అధికారులకు ఇక్కడ వచ్చిన రాజకీయ నాయకులకు కూడా చాలాసార్లు వివరించి చెప్పాం. అయినప్పటికీ నిర్లక్ష్య ధోరణి ఈరోజు కనపడుతుంది. అందుకని భవిష్యత్తులో కూడా ఇప్పుడు ఈ వాటర్ సత్యసాయి వాటర్ కింద ఏదైతే పైప్ లైన్ వేసినారో ఆ నీటిని వెంటనే విడుదల చేయాలా, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం.
సరిగ్గా రావట్లేదండి. పన్నెండు రోజులకు ఒక్కసారి వస్తున్నాయి. అవి కూడా కుళాయిలకి సక్రమంగా వదలట్లేదు. మేము చెప్పుకున్నా కూడా వాటర్ వదిలే అతను మాకు అసలు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వడు, సహకరించకుండా ఇచ్చేస్తున్నాడు. మాకు అసలు ఎక్కడ వేరే విధంగా నీళ్ళు తెచ్చుకోవడానికే లేదు. అందుకోసమే మేము ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది.
ముప్పై రెండులో మాకి ఏదో మినిస్టరు ఉండేది అప్పుడు అప్పుడు మాకు అసలు నీళ్ళు వచ్చేదానికే లేదు. వీళ్ళు ఏమంటారు, మున్సిపల్ ట్యాంకులు పంపిస్తారు. ట్యాంకులు మా గేర్లోకి రావు, మేము తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఈ మా వాటర్ తీసుకొని ఎవరికో అందరికీ వాడండి, నీళ్ళంటే అందరికీ వస్తామే, వాళ్ళ సరికే మీకు ఇస్తామంటే ఎట్లా? మాకు బండి రాదు, ఇంకోటి రాదు, గేర్లకి కొండ మీదకి, దానికి మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం.
రైట్.